విద్యార్థులు, నిరుద్యోగ యువత నైపుణ్యతలు పెంపొందించుకుని మంచి ఉద్యోగ అవకాశాలు పొందాలని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ, ప్రకాశం జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ఒంగోలు పట్టణం నందు గల శ్రీ హర్షిని కళాశాల ఆవరణలో జరిగిన మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని ఆమె ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ, రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ప్రకాశం జిల్లాలో నైపుణ్యాభివృద్ధి సంస్థ ద్వారా అత్యధికంగా శిక్షణ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని అన్నారు. తక్కువ జీతమని ఆలోచన చేయకుండా ఉద్యోగ అవకాశాలు అందరూ పొందాలని ఆమె సూచించారు. ప్రతి ఒక్కరికి పనిచేస్తున్న రంగం నందు అనుభవం చాలా అవసరమని, ఆ దిశగా ముందుకు సాగాలని అన్నారు. మరో అతిథిగా పాల్గొన్న దామచర్ల నాగ సత్యలత మాట్లాడుతూ, మెగా జాబ్ మేళ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ ఉద్యోగ అవకాశాలు లభించాలని ఆకాంక్షించారు. శ్రీ హర్షిని కళాశాల చైర్మన్ గోరంట్ల రవికుమార్ మాట్లాడుతూ, రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఎంతో మంది విద్యార్థులకు నైపుణ్య శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టారని తెలిపారు. ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమంలో సుమారు యాభై పైగా కంపెనీలు పాల్గొనడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నైపుణ్యాభివృద్ధి సంస్థ అధికారి రవితేజ యాదవ్, స్టెప్ అధికారి శ్రీమన్నారాయణ, మెప్మా అధికారి శ్రీహరి, భూగర్భ జలాల అధికారి విద్యాసాగర్తో పాటు పలు కంపెనీలకు చెందిన హెచ్ఆర్తో పాటు జిల్లా నలుమూల నుండి తరలివచ్చిన నిరుద్యోగ యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్న వారికి ఇంటర్వ్యూలను నిర్వహించారు.
కలెక్టర్ గారికి మరియు ఏపీ ఎస్ఎస్డిసి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు already fifty around fifty companies వరకు వచ్చినాయి. అక్కడ బోర్డులన్నీ డిస్ప్లేలో ఉన్నాయి. ఏ కంపెనీ ఎక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది క్లియర్గా ఉన్నాయి. ఇక్కడ రెండు బిల్డింగ్స్ ఉన్నాయి, చాణక్య క్యాంపస్ అండ్ గౌతమ్ బుద్ధ క్యాంపస్ అని క్లియర్గా నోట్ చేసుకొని మీకు ఎన్ని కంపెనీస్ కావాలంటే అన్ని కంపెనీస్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఇక్కడికి వచ్చిన ప్రతి
అండి. వేదిక ఉన్న పెద్దలు కలెక్టర్ గారికి, హర్షిని రవి గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా నమస్కారం. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా job almost fifty five companies ఈరోజు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేస్తూ ఉన్నందుకు ఫిఫ్టీ ఫైవ్ కంపెనీస్ వచ్చారు ఈరోజు జాబ్స్ జాబ్స్ ఆఫర్స్ ఇవ్వడం కోసం అంతాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా జాబ్ రావాలని చెప్పని అందరికీ all the best. Thank you.
రిక్రూట్ చేయడానికి వచ్చిన వివిధ ఫిఫ్టీ ఫైవ్ కంపెనీస్ నుంచి ఇక్కడ రిప్రజెంటేటివ్స్ వచ్చారని చెప్పడం జరిగింది. వారు అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరపున welcome చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా ఆల్ the very best. మీరు అందరికీ కూడా I just want to tell just ఒక ఆ, రెండే రెండే విషయాలు మీ అందరికీ చెప్పదలుచుకుంటున్నాను. ఏంటంటే, మన ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ నుంచి ఎక్కువ మన ప్రకాశం జిల్లాలో ఎక్కువ జాబ్ మేళాస్, జాబ్ ఫేర్స్ కండక్ట్ చేస్తున్నాము కంటిన్యూస్గా. రాష్ట్రంలోనే ఇక్కడ మన జిల్లాలో చాలా యాక్టివ్గా skill development district skill development officer పని చేస్తున్నారు. వారు కూడా ఈ సందర్భంగా అభినందనాలు తెలియజేస్తున్నాను. బట్ ఒకే ఒక ఫీడ్బ్యాక్, మనం ఎవ్రీ మంత్ కూడా ఇది రివ్యూ చేస్తాము. రివ్యూ చేస్తున్నప్పుడు ఎంతమందికి ట్రైనింగ్ ఇచ్చాము, ఎంతమందికి మన జిల్లా నుంచి ప్లేస్మెంట్ అయింది, ఇప్పుడు ఎక్కడెక్కడ పని చేస్తున్నారు అనేది ఒక ఫాలో అప్ అనేది ఉంటుంది. అలా చేస్తున్నప్పుడు ఒక ఫీడ్బ్యాక్ వచ్చింది. ఏంటంటే ఎక్కువ మంది జాబ్ మేళాకు వస్తున్నారు, then they are taking up the job also. After some time, one or two months or three months, వేరే జాబ్ కోసం they are shifting చేస్తున్నారు, అది ఇది వదిలి వెళ్తున్నారు అనేది ఒక వన్ ఫీడ్బ్యాక్. ఇంకొక ఫీడ్బ్యాక్ అంటే కొద్దిగా తక్కువ శాలరీ, అంటే ఫిఫ్టీన్ ట్వంటీ శాలరీస్ ఉంటే అది నచ్చట్లేదు. Even if they are taking up the job, after three four months అది వదిలిస్తున్నారు అనేది. దానికోసం ఈ point I just want to highlight. So మీరు అందరూ కూడా దీంట్లో ఫ్రెషర్స్ ఉండవచ్చు, ఆర్ ఆల్రెడీ జాబ్ చేస్తున్న వారు వేరే జాబ్ షిఫ్ట్ చేయాలనేది వచ్చి ఉండవారు వచ్చు ఉండవచ్చు. సో మీరు అందరూ కూడా ఏదైతే మీరు జాబ్ తీసుకుంటున్నారో, ఈవెన్ టు స్టార్ట్ విత్ తక్కువ శాలరీ అయినప్పటికీ, even if it is twenty twenty five thousand or eighty, whatever it may be అయినప్పటికీ ఆ కంపెనీలో మీరు పని చేయండి. First one year should be me aim మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలి అన్నది ఉండకూడదు. It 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 should be in the learning phase, because మీరు ఇప్పుడు కాలేజ్ నుంచి కొత్తగా వచ్చి ఉండేవారు ఉంటారు. మీ వన్ ఇయర్ కూడా it should be extension of your college. అంటే కొత్తగా నేర్చుకోవాలి. మీరు చదివినది ఒక రకంగా ఉంటుంది, బట్ యాక్చువల్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ అనేది సెపరేట్గా ఉంటుంది. సో దాంటిని మీరు అందరు కూడా ఎక్స్పీరియన్స్ గ్యాదరింగ్ దాంట్లో మీరు ఫోకస్ చేయాలి. కనీసం ఒక వన్ ఇయర్ అయినా ఆ కంపెనీలో మీరు పని చేయాలి. తక్కువ శాలరీ అయినప్పటికీ you have to work there. ఒకసారి మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత you can shift to some other. ఆ సేమ్ కంపెనీలోనే ఎక్కువ మీరు శాలరీ మీకు దొరుకుతుంది, ఆర్ మీరు ఇంకా కూడా వేరే కంపెనీస్కు మీరు వెళ్ళవచ్చు. That is first thing. రెండోది, ఒకసారి జాబ్ దొరికింది అంతే, లైఫ్ సెటిల్ అయింది అనేది మీ మైండ్ సెట్ ఉండకూడదు. Because కంటిన్యూస్గా మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసి ఉండాలి. ఒక డిగ్రీ దొరికింది, ఒక జాబ్ దొరికింది అంతే అనేది మీరు ఆగిపోకూడదు. You you all should be having the growth mindset కంటిన్యూస్గా. ఇప్పుడు ఎన్నో మీకు ఆన్లైన్ కోర్స్ ఉన్నాయి, మీరు ఫ్రీగా కూడా ఆన్లైన్లో స్కిల్స్ మీ స్కిల్స్ని ఇంకా అప్గ్రేడ్ చేయడానికి కోర్స్ అవి అన్నీ కూడా మీరు కంటిన్యూస్గా చేసి ఉండాలి. సో that me skills అనేది ఇంప్రూవ్ అవుతుంది, మీకు ఇంకా మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. So you should be having that learning, ఇది మీకు కంటిన్యూస్గా అది ఉండాలి. సో అది మీరు జా అంటే మీరు కంటిన్యూ చేస్తూ ఉండాలని కోరుతున్నాను. There is one thing, there is no growth in comfort zone, there is no comfort in growth zone. So మీరు ఇప్పుడు జాబ్ వచ్చేస్తే మనం కంఫర్టబుల్గా ఉండాలి అనే యాటిట్యూడ్ ఉంచకండి. కంటిన్యూస్గా చదువుతూ ఉండండి, కంటిన్యూస్గా మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసి ఉండండి. So wherever you are getting placed, అక్కడ మీరు సక్సెస్ఫుల్గా మీరు ఏ జాబ్కు వెళ్ళినా ఎన్షూర్ that మీరు ఆ జాబ్లో సక్సెస్ సక్సెస్ఫుల్గా చేయాలన్నది మీ యాటిట్యూడ్గా పెట్టుకోండి. దానికి ఒక వర్క్ కల్చర్ అనేది మీకను ఒక వర్క్ వర్క్ కల్చర్ని మీరు పెట్టుకోవాలి. అలా మీరు ఉంటే ఏ కంపెనీ అయినా మిమ్మల్ని అంటే మీ వారి దగ్గరనే మీరు పని చేయాలని వారు కూడా కోరుతారు. సో అటువంటి ఒక మంచి, not just ఇప్పుడైతే జాబ్ అందరికీ కూడా దొరుకుతుంది, దాంట్లో ప్రాబ్లం లేదు. బట్ మీకు దొరికిన జాబ్లో మీరు ఎంత బాగా పని చేస్తున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దానికి తగ్గినట్టు మీరు మీ నైపుణ్యాన్ని పెంచుకోవాలి. అది మీ
కార్యక్రమంలో మనకి మన యొక్క ఉద్యోగం ఎట్లా ఉండాలి, మన ఉద్యోగం చేరిన తర్వాత కంపెనీలు ఎట్లా పనిచేయాలి అనే విధంగా మనకి మంచి సూచనలు ఇచ్చిన కలెక్టర్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మీ అందరికి కూడా మంచి పొజిషన్స్, ఉద్యోగాలు రావాలని మనకి సందేశం ఇచ్చిన మన మన ప్రీతమ ఎమ్మెల్యే గారి సతీమణి గారు నాగ సత్యలత గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఈ యొక్క ఈ ఈ యొక్క జాబ్ మేళాని ఇంత సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి, అదేవిధంగా అన్ని అన్ని రకాలుగా సహకార సహాయ సహకారాలు అందించిన ఈ కాలేజీ హర్షిణి కాలేజీ చైర్మన్ రవికుమార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఇతర అధికారులకు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు ఒక విన్నపం, మీరు ఇక్కడికి విచ్చేసిన విద్యార్థి యువకులందరికీ కూడా మీరు ఏ ఏ కంపెనీస్లో అయితే పోస్ట్ పోన్ చేస్తాననుకో, అది ఏ ఏ కంపెనీలో అయితే మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారో ఆ కంపెనీ లిస్ట్ కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ అన్ని సెక్షన్స్లో మార్క్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క విభాగానికి వాలంటీర్స్ ఉన్నారు. మీ ఏదైనా డౌట్ వచ్చినా కూడా వాలంటీర్స్ని మీరు కనుక్కొని వెళ్ళొచ్చు. అదేవిధంగా మన యొక్క అయిపోయిందా Swarnandhra twenty forty seven programme కార్యక్రమం కింద మన ప్రీతం ముఖ్యమంత్రి గారు అందరి యొక్క పీ ఫోర్ దాని పీ ఫోర్ సర్వే కింద అయిపోయింది.
Sir, we are very much privileged and very much uh, outstanding students studying here in Sri Harshini Degree College. మాకు మీరు ఇచ్చిన skill development, the program you have given us is very much privileged, and we are learning lot of things here. We are learning uh, including A I such as cloud computing and some A I based tools along with basic software companies like M S Office, PowerPoint presentation too. And we are very much thanking the management along with the A P S S D C uh, director and Pranita madam for giving this opportunity. Thank you so much for this opportunity. Thank you.
Star hospitals Hyderabad వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు గురువారం డాక్టర్ జి శ్రీనివాసరెడ్డి గారు లివర్ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, Sundarai Bhavan road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.